అందరికీ నమస్కారం. ఈరోజు మనం పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు సోమవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, శుక్లపక్షము, షష్ఠి, మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాల వరకు ఉండి తదుపరి సప్తమి ప్రారంభమవుతున్నది. శతభిష నక్షత్రం రాత్రి ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు ఉండి తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు. వర్జం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి పదకొండు గంటల ఏడు నిమిషాల వరకు. అమృత గడియలు సాయంకాలం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఏడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఒక్క నిమిషం వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాలని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.